దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వీడియో ఏంది అనేది కూడా మీకు కూడా చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఏమేమి వంట చేసినా అని చూపిస్తాను. నేను నెక్స్ట్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ఇది పొద్దుగాల ఉప్మా చేసిన. ఇదేంది ఇంకా మా పిల్లలకి ఇట్లా ఇష్టం. మా పెద్ద అమ్మాయి పొద్దుగాల వేడివేడిగా తిన్నది, చిన్న అమ్మాయి వేడివేడిగా పైది తీసుకొని తిన్నది. పొద్దున్నే రాదు కదా అడుగు కొంచెం. అయితే నన్ను మళ్ళీ ఈవినింగ్ వచ్చి తింటా మమ్మీ, నాకు అడుగు తీసి పెట్టని చెప్పింది. అందుకే అమ్మాయి కోసం ఇట్లా తీసి పెట్టేసిన బియ్యపురవ్వ ఉప్మా అది. నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే ఇది చేసిన, బీన్స్ క్యారెట్ కలిపి ఫ్రై చేసిన. ఇక మామిడికాయ చారు చేసిన, ఇంకేం చేయలేదు. మామిడికాయ చారు అయితే చేసిన. ఈరోజు ఈ రెండే చేసిన. ఎందుకంటే ఇల్లు క్లీన్ చేసుకోవాలి కదా, మా ఇల్లు చూపిస్తే ఎట్లుందో దాన్ని బట్టి నేను ఎట్లా క్లీన్ చేసుకోవాలి. వెన్న అయితే వేయాలి, 2 బాక్సులు అయితే ఉంది. ఇప్పుడు నెయ్యి కూడా వేయాలి, ఎందుకంటే నెయ్యి లేదు మా ఇంట్లో, అయిపోయింది. అందుకోసం నెయ్యి వేయాలి. శ్రావణ మాసం ఇల్లు క్లీన్ చేసిరా? నేనైతే లేటే, ఇంకా రేపు శుక్రవారం వరకు క్లీన్ చేద్దాంలే అన్నట్టు నేను మళ్ళీ మాకు, ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఉంటుంది బోనాలు. ఏంటంటే పక్కన ఇల్లు కడుతుంటారు కదా, ఎక్కువ ఇల్లు లేవు కదా, రోడ్డుకే ఉంటుంది కాబట్టి డస్ట్ వస్తుంటుంది. అందుకే ముందైతే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాంలే అనేసి శ్రావణ మాసం స్టార్ట్ అయినాక నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేసిన అన్నట్టు క్లీన్ చేసుకోవడం. మీరందరూ ఎప్పుడు స్టార్ట్ చేసారు క్లీన్ అనేది కామెంట్లో చెప్పండి. లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి, నేను ఎట్లా క్లీన్ చేసినా, క్లీన్ చేసిన తర్వాత నా కిచెన్ ఎట్లుంది అనేది చూపిస్తాను. ఇక నేనైతే ఇక్కడ వెన్న చేద్దామనేసి అయితే మీగడైతే పెట్టి చూపించిన కదా ఇందాక మీకు మీగడ, ఆ మీగడంతా తీసి అయితే జ్యూసర్ జార్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా, వెన్న చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. మిక్సీ పెట్టేసి కూడా మిగతా పని చేసుకోవచ్చు. అదేవిధంగా నేను అదేవిధంగా రెండుసార్లు చేసుకుంటే మంచిగా ఉండు. ఇది నేను ఏం చేసినా కదా తొందరగా పని అయిపోతుంది అనేసి ఒకటేసారికి ఉన్నదంతా మీగడ మొత్తం ఒకటేసారి అండేసిన. అక్కడ దాకా వచ్చింది కదా, గ్లాస్ నీళ్ళు పోస్తే అక్కడ దాకా వచ్చింది. అది మిక్సీ పెట్టేస్తే ఏమైందంటే మొత్తం బయటికి స్ప్రెడ్ అయ్యి కిందికి కారి మిక్సీ అంతా పాడు, కింద అంతా పాడు, టైల్స్ అన్నీ పాడైనవో నానా రచ్చ రచ్చ అయిందనుకో. ఇక మొత్తానికైతే వెన్న అయితే చేసిన, ఇంకా అటో ఇటో మిగతా పని తర్వాత చేసుకుందాంలే అనేసి ఇప్పుడైతే వెన్న చేసిన. కొన్నిసార్లు మనకి ఏమవుతుందంటే మనం పని తొందరగా చేద్దామని హడావుడిగా ఇంకోటి చేద్దాం అనుకుంటాను. చాలా వరకు నిదానంగానే చేస్తుంటే, కానీ అప్పుడప్పుడు ఫాస్ట్గా చేద్దామని అనుకున్న లోపల ఏదో ఒకటి అవుతుంది అన్నట్టు. అందుకే నేను ఫాస్ట్గా చేయను, నిదానంగా చేసుకుంటా కూర్చుంటా. అయితే ఇక మొత్తానికైతే వెన్న తీసుకున్నాను అనుకో, వెన్న తీసుకొని మొత్తాన్ని దాంట్లో తీసుకొని ఇంకొకసారి కడిగి దీంట్లో మళ్ళీ వేసుకున్నామంటే అయిపోతుంది అనుకో. ఆ వెన్న చేసేటప్పుడు కూడా మళ్ళీ నెయ్యి కరిగిస్తుంటే కూడా మళ్ళీ ఏమైందో చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఈరోజు అంతా నాకు అన్నీ డబల్ పనులే, ఒక్క పనన్నా సక్సెస్ కాలే. ఒక్కొక్క రోజు అంతే ఉంటుంది, అన్నీ డబల్ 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 అవుతాయి. ఒక్కొక్క రోజు ఏమో ఫాస్ట్గా అయిపోతాయి పనులన్నీ. నాకే ఇట్లయితే మీకు కూడా ఇట్లయితుంది చెప్పండి అబ్బా.
మొత్తానికైతే చేసేసిన అనుకో. ఎందుకంటే వెన్న చేసేస్తే మిగతా పని చేసుకుంటా పని అయిపోతుంది కదా అన్నట్టు నేను అనుకున్నా, కానీ అట్లా కాలే. దానికి అటు చేసి ఇటు చేసి ఇటు చేసి నెయ్యి అయితే చేసిన అనుకో. కానీ ఎట్లా నెయ్యి ఎట్లా చేసిన అనేది కూడా చూపిస్తాను చూడండి. నెయ్యి మాత్రం మంచిగానే వచ్చింది, మంచిగా రాలేదనట్లేదు. వెన్న కూడా మంచిగా వచ్చింది. అంత నెయ్యి అంత వెన్న వచ్చింది కదా, ఎంత నెయ్యి రావాలి. అది ఏమైందంటే లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అది ఏమైంది అనేది కూడా. మీకు చూస్తుంటే ఎంత వెన్న ఉంది కదా, నేను నెయ్యి కొంచెం కూడా వెన్న కూడా తీయలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో వెన్న ఉంది కదా అనేసి నేను వెన్న పచ్చి వెన్న కూడా తీయలేదు, ఉంది కదా నేను వెన్న అని ఇంట్లో ఉన్న నెయ్యి వెన్న మొత్తం కరగబెట్టిన. కానీ అది ఏమైందంటే మొత్తం పొంగింది. అది కూడా స్టవ్ సిమ్లోనే ఉంది, స్పూన్ వేసి పెట్టినా అయినా పొంగింది. ఫస్ట్ టైం అట్లా పొంగడము. ఆల్రెడీ అంత పెద్దగా ఉంది కదా గిన్నె, నేనేం పొంగదనుకున్నా, కానీ అది పొంగింది. ఇంత పెద్ద గిన్నె కదా, అందులో అడకే ఉంది కదా, పొంగదని అనుకున్నా.
ఇదంతా గారింది, ఎక్కువైపోయి అది ఎక్కువైంది కదా, మీగడ ఎక్కువైపోయి అంతా గోడ పైన అంతా చిల్లి అంతా కారిపోయింది. అంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఏ అవతారం అయిందో చూడు. కొన్నిసార్లు తొందరగా చేద్దామంటే ఇక కొంచెం ఎక్కువ అవుతుందా అన్నట్టు ఆలోచించి ఎక్కువ చేసినాను. 2 టైమ్స్ చేస్తే సరిపోయేది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
ఇవన్నీ వేసిన మజ్జిగ ఉంటుంది కదా, ఇవి చెట్లకు వస్తే మంచిది. పూల చెట్లకు పోసినా మంచిది, కూరగాయల చెట్లకు పోసినా మంచిది, కాయ చెట్లకు పోసినా మంచిది. మంచిగా పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. నేను కరివేపాకు చెట్టుకైతే బాగా మంచిది. ఇంకా కరివేపాకు చెట్టు బాగా పోసేదాన్ని కూడా. ఇప్పుడైతే కరివేపాకు చెట్టు లేదు కదా. మొత్తానికైతే అక్కడి నుంచి క్లీన్ చేసుకుంటూ వచ్చిన. ఇక ఇక్కడ క్లీన్ అయితే చేసిన, సజ్జలతో సహా గోడలతో సహా కిచెన్ మొత్తం తుడిచిన. ఎందుకంటే మాకైతే చిమ్మి లేదు కదా, కొంచెం జిడ్డు పట్టేస్తుంది, అందుకే క్లీన్ అయితే చేసిన గోడలతో సహా. మా అసలే 8 ఏళ్ళ గోడలు కలర్స్ వేసి అప్పుడు వేసిన కలర్స్. ఇక మొత్తానికైతే నేను నెయ్యి కూడా వేసిన. నెయ్యి లాస్ట్ మూమెంట్కి వచ్చినప్పుడు ఇక తమలపాకులు అయితే 2 తీసుకొచ్చి వేసిన. వేస్తే కొంచెం స్మెల్ కూడా మంచిగా వస్తుంది, ఎక్కువ రోజులైనా కూడా నిలువ ఉంటుంది అన్నట్టు. అందుకోసం అట్లా వేసిన అన్నట్టు. ఇక నెయ్యి అయితే ఒక వడబోసుకుంటున్నా ఒక బాక్స్లోనైతే. నెయ్యి అయితే ఎంత కాలేదు ఈసారి అయితే, అంత వెన్న కదా ఎంత అవుతుందో అనుకున్నా కానీ ఎంత కాలే, అదేందో నాకు అర్థం కాలే. మొత్తం పొంగింది, పొంగి ఎంత కాలే. అడుగు కూడా ఎంత పట్టిందంటే ఆ గిన్నె అడుగు మస్తు పట్టింది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ. అది కూడా ఇందాకనే ఆ మిక్సీ అదంతా క్లీన్ చేసుకున్నా, మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఎన్నిసార్లు నేనైతే వంట పంట క్లీన్ చేసుకున్నాను ఈరోజు అయితే సాయంత్రం వరకు, అది నాకే అర్థం కాలే. ఇక మొత్తానికైతే నెయ్యి వేసుకున్నాను. అట్లే పైన సజ్జ అంతా నెయ్యి పెట్టేసి ఆ సజ్జ మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చినాను. ఇగో ఇదంతా వంగింది, ఇట్లా వంగింది చూడు. ఇప్పుడు ఇదంతా గట్టిగా పట్టింది కదా, గీక్తే రాదు కదా. మనం ఏం చేయాలంటే ఈజీగా రావడానికి నెయ్యి వేసుడు ఒక ఎత్తుడు, ఈ గిన్నె గడుగుడు ఒక ఎత్తుడు అవుతుంది మనకి. అలాంటప్పుడు ఏం చేయాలంటే వేడి కొంచెం దాని నిండా నీళ్ళు పట్టేసి నేనైతే వేడి చేసిన. ఎందుకంటే పొంగింది కాబట్టి నాకు మీ దాకా వచ్చింది, లేదంటే అడుగునే ఉంటుంది. వేడి చేసి అందులో కొంచెం అయితే తినే సోడా వేసిన. వేసి నానబెట్టేస్తే మాత్రం ఈజీగా వెళ్ళిపోతుంది, తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇంకా ఆ లోపల నేను ఏం చేస్తున్నానంటే ఈ బాటిల్స్ అయితే ఎప్పుడో వచ్చినాయి, రిటర్న్ గిఫ్ట్ కింద వస్తాయి కదా,
ఇవి వచ్చేసి ఆల్రెడీ 2 వాడినా నాకు 6 వచ్చినాయి ఈ బాటిల్స్. నేనే మా ఇంట్లో ఒక్క బాటిల్ కూడా కొన్నాయి ఉన్నాయి అనుకో, నాకు అన్నీ ఫ్రీగా వస్తాయి వాడతా, లేకపోతే లేదు. హనీ బాటిల్స్ వాడతా, లేదంటే ఇట్లా ఎవరైనా రిటర్న్ గిఫ్ట్ ఇస్తే ఆ బాటిల్స్ వాడతా. అయితే ఇప్పుడు కొత్తవి కదా క్లీన్ చేసి పెట్టుకుందామని తీసి పెట్టుకున్నా, ఏమన్నా పోసి పెట్టుకోవడానికి వస్తాయి కదా అనేసి. ఈ హనీ అయితే తేనె ఇంటి ముందరకు వస్తే తీసుకున్నా అన్నట్టు. రేట్ అయితే 600 రూపాయలకి కేజీలకి ఇచ్చిండు. రేట్ ఎక్కువనా తక్కువనా కామెంట్లో చెప్పుండప్ప. నేనైతే 2 కిలోలు తీసుకున్నా, ఆల్రెడీ ఇంట్లో వేసుకుని క్యాన్లో పోపించుకున్నా అన్నట్టు ఆ రోజు. ఇక పోపించుకున్నా కదా అనేసి ఇక ఈ బాటిల్ ఖాళీ లేకుండా అప్పుడు, ఇప్పుడు హనీ బాటిల్ ఖాళీ అయింది అనేసి నేను అది కేజీ బాబు బాటిల్ ఉంటుంది అన్నట్టు అండా పోస్తున్నా. ఇంకా కొంచెం ఆల్రెడీ నేను క్యాన్ నుండే వాడుతున్నా, పోద్దాం పోద్దాం అనుకుంటా ఇంకా అందులో కాగా ఇంట్లో కొంచెం అయింది. నేను మొత్తం ఆ రోజు 2 kgs తీసుకున్నాను అన్నట్టు, 600 కేజీ. కానీ ఏమో మా అమ్మ వాళ్ళు అయితేనేమో అందులో బెల్లము తేనె కొన్న తేనె ఉంటుంది చూడు, అది ఇది కలిపిండు నీకు ఒరిజినల్ కాదని మా వాళ్ళు అన్నారు, మా అమ్మ వాళ్ళు గిన. అది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ మా కాలనీలో మాత్రం అందరు తీసుకురు ఇదే నెయ్యి, సారీ ఇదే తేనె. మా లైన్లో మొత్తం తీసుకురు. అంటే ఏమంటారంటే అంత తేనె ఎట్లొస్తుంది, ఒక బకెట్లో తీసుకొచ్చిండు, బకెట్లో పెట్టుకొని వచ్చిండు అన్నట్టు. తేనె తొట్లు అవి ఉంటాయి కదా, పట్టుకొచ్చి ఇచ్చిండు. అండ్ నేనుండి అంటే ఏమన్నారంటే వీళ్ళు అమ్మ వాళ్ళు ఒక మా దగ్గర బకెట్లో పెట్టుకొచ్చి మీ గిన్నె మీ లైన్లోనే దగ్గర దగ్గర 7-8 కిలోల తేనె పోయింది మా లైన్లోనే. అంత తేనె ఎట్లా వెళ్తుంది, వెళ్ళదు కదా, మీరైనా అర్థం చేసుకోవాలి అన్నారు. నాకేం తెలుసు, మా లైన్లో ఊరోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మంచి తేనె అని చెప్తేనే తీసుకున్నా. మొత్తానికైతే ఏదైతే ఉందో వాడనైతే వాడుతున్నా అనుకో. నాకైతే తేనె ఒరిజినల్ తేనె గురించి అయితే తెలియదు కాబట్టి ప్రస్తుతానికి నేను అదే తేనె వాడేస్తున్నా. ఇప్పుడైతే పైన సజ్జ క్లీన్ అయిపోయింది. ఇంకా తర్వాత ఈ 2 సెల్ఫ్లు క్లీన్ చేస్తే ఇక అటు సైడ్ పోవచ్చు. కిచెన్ చూస్తేనే పెద్దది, క్లీన్ చేసుకోవాలనే మస్తు టైం పడుతుంది. కొన్నిసార్లు పెద్ద కిచెన్ ఉండాలనిపిస్తుంది. ఇట్లాంటప్పుడు క్లీన్ చేసుకోవాలంటే చిన్న కిచెన్ ఉంటే ఎంత బాగుంటుంది కదా. మా పిల్లలు అంటారు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడే బాగుంది మమ్మీ. ఇంకా నేను ఒక్కదాన్ని క్లీన్ చేయలేదు తెలుసా, మా అమ్మాయి ఉంది, పెద్దమ్మాయి ఇంట్లోనే ఉంది కాబట్టి నాకైతే నాతో పాటు చేసింది ఈరోజు మా అమ్మాయి. పాపం అది కూడా మస్తు అలసిపోయింది అనుకో. అందుకే నేను నిన్న వీడియో కూడా పెట్టలేకపోయినా, పని ఎక్కువైపోయింది, వీడియో కూడా పెట్టలేకపోయినా నేను. నేనేం చేస్తున్నంటే ఇందాక నేను కొత్త బాటిల్స్ చూపించిన కదా, ముందే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నా. ఆ బాటిల్స్లల్లో కొన్ని కొన్ని పోసేసుకుంటున్నా, మిగతా బాటిల్స్ అన్నీ కడుగుదామనేసి. స్టీల్ డబ్బాలు అవన్నీ అయితేనే ఎప్పటికప్పుడు కడిగి పెట్టేసుకుంటా. ఈ బాటిల్స్ కూడా అయిపోయినా అయిపోయినా కడిగి పెట్టేసుకుంటా. కొన్నిసార్లు క్లీన్ చేయడానికి రాదు కదా, క్లీన్ చేయను. ఈసారి అయితే ఇవి కొంచెం జిడ్డు ఎక్కువ పట్టినాయి అనేసి అవన్నీ క్లీన్ చేద్దామనేసి క్లీన్ అయితే చేస్తున్నాను అన్నట్టు.
అందుకోసం ఇవైతే పోసి పెట్టేసుకుంటున్నాను. ఏమేమి ఉన్నాయో అవైతే పోసి పెట్టుకున్నాను. అయిపోయిన తర్వాత మీద సెల్ఫ్ అవన్నీ క్లీన్ చేసుకుంటాను. కవర్స్ కూడా నేనైతే నాకు 2 ఉంటాయి అన్నట్టు. ఈ మొత్తం ఇప్పుడున్న కవర్లన్నీ తీసేస్తా. అవి తీసి వాష్ చేసుకునే లోపల ముందున్న కవర్లు ఉంటాయి కదా, ఇవే తీసి వాష్ చేసుకుని అవి ఏమి వేయను నేను. 2 సెట్ ఉంటాయి కాబట్టి ముందు తీసి వాష్ చేసుకున్న కవర్లు ఉంటాయి కదా, అవి ఇప్పుడు వేసేస్తా. మళ్ళీ ఇవి వాష్ చేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఆ కవర్స్ వేస్తా అన్నట్టు. అట్లా వేసుకుంటా, ఎందుకంటే ఈజీగా అవుతుంది కదా పని. లేకపోతే ఇవే కడిగి ఇవే వేయాలంటే అవి ఆరేదాకా మళ్ళీ ఆగాలి. కొంచెం తడి తడిగా ఉంటే కూడా నీట్గా అనిపించదు కొంచెం ఎందుకో. అందుకోసం నేను ఇవి 2 ఉంటాయి సెట్లు నాకు. అందుకోసం అయితే ఇప్పుడు కవర్లు కూడా తీయాల్సిన క్లీన్ చేయాల్సిన పని లేదు. ఆ కవర్లు అన్నీ తీసి పక్కకు పెట్టేసి అవి రేపు క్లీన్ చేస్తా. ఇప్పుడైతే క్లీన్ చేసే ఓపిక కూడా లేదు. చదురుకునే వరకు నాకు మస్తు అవుతుంది అన్నట్టు. అందుకోసం ఇంక నేనైతే సజ్జ పైన మొత్తం కింది సెల్ఫ్ తీసిన, కొన్ని బాటిల్స్లలో వేసిన, కొన్ని ఏమో కడగడానికి పెట్టేసిన. ఇంక ఇప్పుడు అన్ని గాజువే కాబట్టి కొంచెం క్లీన్ చేయడం కూడా నాకు ఉంటేనేమో స్టీల్ ఉంటాయి, లేదంటే గాజు ఉంటాయి. ప్లాస్టిక్ డబ్బాలు చాలా తక్కువ. ఏమైనా ఓవెన్లో వేడి చేసుకునేవి కొన్ని ఉంటాయి, కొన్నే ఉంటాయి. ఏమైనా ఫ్రిడ్జ్లలో ఆకుకూరలు అవి పెట్టుకునే కూరగాయలు పెట్టుకోవడానికి అంతే తప్ప నాకు చాలా తక్కువ వాడుతున్నాను ప్లాస్టిక్. పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి చూడు సజ్జ పైన, అవి ఇయర్లీకి పునః పోసి పెట్టుకున్నాడు పప్పులు ఉప్పులు పోసుకునేటి అలాంటి డబ్బాలు అయితే ఆ పెద్ద డబ్బాలు కూడా నేను కొన్న డబ్బాలు ఏం కావు, వాళ్ళు ఇల్లు వస్తాయి ఇచ్చిన గిఫ్ట్ల కిందకు వచ్చిన డబ్బాలు. ఆ డబ్బాలు కూడా అట్లాంటి డబ్బాలే ఉన్నాయి అన్నట్టు. కొన్ని డబ్బాలు మా వారి ఆఫీస్లో వచ్చినాయి, కొన్ని డబ్బాలేమో అప్పుడు నూనె ప్యాకెట్కి వస్తుండే చూడు అప్పట్లో ఒకప్పుడు అట్లా వచ్చినాయి. ఒకసారి సోప్ బాక్సులు కొన్ని తీసుకుంటూ వచ్చినాయి, గట్ల వచ్చినాయి బాక్సులు నువ్వే. కానీ ఇప్పుడు ఏంటంటే నా సోరిన్స్ సోప్స్ వాడతలేను. అక్కడ ఉన్నప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఏమైందంటే మా పక్కన పనామె ఉంటుంది, ఇండ్లలో పనిచేసేటామె. ఇట్లా తీసుకుంటే అట్లా వస్తాయి అక్క, అట్లా తీసుకుంటే ఇట్లా వస్తాయి అక్క అని చెప్పి తెచ్చిస్తుండే. అప్పుడు ఆడ ఉన్న అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు డబ్బాలే నాకు ఇవి, ఆ ప్లాస్టిక్ ఆ పెద్ద డబ్బాలు కూడా. తర్వాత నేను ఒక్క డబ్బా కొనలే అసలు. యాక్చువల్గా నేను కొనను కిచెన్ వస్తువులో ఏ వస్తువు కొనను, ఎట్లుంటే అట్లా నడిపిస్తుంటా. అట్లుంటేనే ఇట్లుంది పరిస్థితి. మరి ఎక్కువ కొనుక్కుంటే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందా అని అనుకుంటా. ఇట్లుంటేనే నీ ఇంట్లో మస్తు సామాను ఉంది నీల్మా అంటారు చాలామంది. కానీ నేను అసలు వస్తువులే కొనను తెలుసా. ఉన్నాయి కూడా ఎప్పటికప్పుడు మా అమ్మ అసలు ఏం ఉంచదు, అన్నీ లోరుఫ్లో వాడేస్తారు. ప్రస్తుతానికి వాడుకునేట్టు తప్ప ఎక్కువ తక్కువ ఉంచనియదు బయట. డబ్బాలలో డబ్బాలు డబ్బాలలో డబ్బాలు వేసి ప్యాక్ చేసి పెట్టేస్తుంది. నాకు నేను ఆ స్టీల్ డబ్బాలు కూడా నేను కొనలేదు తెలుసా. నా పెళ్ళప్పుడు వచ్చిన అంటే అమ్మోళ్ళు ఒక సెట్ పెడతారు, ఆఫీస్ నుంచి ఒక సెట్ వచ్చింది. తర్వాత మళ్ళీ గృహప్రవేశానికి ఒక సెట్ వచ్చింది. ఇక మధ్య మధ్యలో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన డబ్బాలు ఉంటాయి చూసినా. యాక్చువల్గా మా రెడ్డి సినిమాలో రిటర్న్ గిఫ్ట్లు కూడా చాలా తక్కువ వస్తాయి ఈ మధ్యకాలంలో ఇస్తారు. కానీ ఇంతకుముందు రిటర్న్ గిఫ్ట్లు కూడా ఏమి ఇచ్చేటోళ్ళు కారు అనుకో. కానీ ఈ మధ్యకాలంలో ఇస్తారు కాబట్టి ఆ రిటర్న్ గిఫ్ట్లు వచ్చిన బాక్సులు అవి ఉంటాయి కదా, గవే. నేను అసలు ఒక్క డబ్బా కూడా కొనను, పొరపాటున కూడా నేను వస్తువులు కొనను, ఇంట్లో వస్తువులు కిచెన్ వస్తువులు అస్సలు కొనను. నాకు ఏదో ఇంపార్టెంట్ అది అవసరం తప్పదురా దేవుడా అన్నప్పుడు కొంటా.
అవే కాదు, గిన్నెల చెంబులు కూడా కొనను. మామూలుగా స్టీల్ గిన్నెలు అవి ఇవి, గీ డిష్ గిన్నెలు బాగున్నాయి, గా డిష్ గిన్నెలు బాగున్నాయి అని పోతుంటారు కదా, స్టీల్ ఫ్యాక్టరీకి పోతా మా అమ్మ ఎప్పుడన్నా అంటే చూస్తా, ఎవరన్నా తీసుకు ఎంబడ పోయినా కానీ చూస్తా, కానీ నేను ఒక్కటి కూడా కొనను. నేను ఎక్కువ కొనేది ఏం తెలుసా? నా దగ్గర పోయేటివి టీ స్పూన్లే. టీ స్పూన్లు ఎక్కువ పోతాయి, అవి ఒక్కటే కొంటా, వేరే ఏం కొనను. ఆ స్పూన్లు ఎక్కువ పోతుంటే అవి ఒక్కటే కొనుక్కొచ్చుకుంటా. మిగతా అన్నీ అప్పటివి, అన్నీ అప్పటివే వాడుతున్నా. అవి ఖరాబ్ కావు కదా. నా పెళ్ళప్పుడు కూడా, పెళ్ళికి ముందు ఉన్నాయి. అంటే పెళ్ళప్పుడు పెళ్ళిళ్ళు వచ్చినాయి. మా ఆయన బ్యాచిలర్ ఉన్నాడు కదా, అన్నీ ఉన్నాయి కదా ఐటమ్స్, నాకు పెద్ద కొనాల్సిన అవసరం రాలేదు. ఇంకా పెళ్ళి తర్వాత కూడా అవి వచ్చినాయి అన్నంత అంతే. పెళ్ళికి అన్నీ పెట్టించారు. వాళ్ళ ఆఫీసు వాళ్ళు బాగా పెట్టారు నాకు. మా ఆయన వాళ్ళ ఆఫీసు వాళ్ళు ప్రతి ఒక్క ఐటెం పెట్టారు. నాకు ఏది కొనుక్కునే పని లేకుండా పెట్టారు అన్నట్టు. అందుకోసం వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ ఇప్పటిదాకా వాడుకుంటూ వస్తున్నా. 20 ఏళ్ళు అవుతుంది. 20 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇచ్చిన వస్తువులే వాడుకుంటూ వస్తున్నా అన్నట్టు. ఇంకా తర్వాత ఏం చేసిన, ఇంకా అది కూడా కడగడం అవన్నీ ఆరబెట్టేసినాక ఇంతసేపు ఆ బాటిల్స్ అవన్నీ తవ్విన, స్టాండ్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసిన, తవ్విన, కడిగిన, ఆరబెట్టేసిన, బాల్కనీలు అన్నీ పెట్టేసిన. ఇంకా వారుతుంటాయి కదా అనేసి. ఇక గోడలు కూడా క్లీన్ చేస్తున్నా. ఇంక ఇప్పుడు మెస్ డోర్ కూడా వాష్ చేసుకుంటే అయిపోతుంది కదా అనేసి విండోకి పెట్టిన నెట్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం క్లీన్ చేసుకుందాం అనేసి నానబెట్టేసి వచ్చిన, క్లీన్ చేసుకొని వచ్చిన. అది కూడా ఆరుతుంది కదా, అది ఆరినాక మళ్ళీ పెట్టవచ్చు. సాయంత్రం వరకే పెట్టేస్తే ఏమవుతుందంటే మళ్ళీ సాయంత్రం దోమలు వస్తాయి, సాయంత్రం లోపల పెట్టలేదంటే అనేసి ఇక్కడైతే అది కూడా క్లీన్ చేస్తున్నా అన్నట్టు. మాది గోడలు నల్లగా అవుతుంటాయి, చిమ్నీ లేదు కదా, అందుకోసం గోడలు నల్లగా అవుతుంటాయి అనేసి క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇక మొత్తం అయితే కడిగి ఇట్లా పెట్టేసుకున్నాను. ఆ లోపల మొత్తం ఆరిపోతుంది కదా సాయంత్రం వరకు అన్నాను. కానీ నేను సాయంత్రం కూడా ఇలా సదరనే లేదు, అన్నీ డబ్బాలలో వేసి అట్లా పెట్టేసిన. తర్వాత నిదానంగా చదురుకోవచ్చులే అనేసి. ఇంకో ఇట్లా నాకు కొద్దిసేపు నానబెట్టిన కదా, ఇది రాత్రి పూట చేస్తున్నట్టు. సాయంత్రం పూట ఒక స్పూన్ పెట్టి గీకేస్తే ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు మనకు గీకడం. గీకినా కానీ ఇట్లా మీ ఎందుకంటే ఆల్రెడీ నాని ఉంటుంది కదా, సోడా వేసినాం కదా, పైకి ఇట్లా లేస్తుంది.
ఇదంతా
బిగ్ బాస్
మా ఇంట్లో బిగ్ బాస్ ఫ్యాన్ ఎవరు లేరు.
ఆల్రెడీ అది ఎప్పుడో చేసిన కవరు.
మా మమ్మ ఒక మంచి పని చేసింది సార్. ఏంటి అడిగే లోపు చెప్తున్నా, మా మమ్మీ తీసుకుపోయి ముడతలు ముడతలు ఉందని ఐరన్ చేసింది. బొక్క గమ్ము పోయింది మొత్తం.
అది ఇప్పుడు అతుకుతలేదు. అది కొన్ని ఏళ్ళు అయిపోయింది, అప్పుడు తీసుకున్నదే షీట్ మొత్తము. అయితే ఈ రెండు వేయంగా, అప్పుడు ఈ రెండు సెల్ఫ్లకు వేయంగా మిగిలిపోయిన పీస్ ఇది. అది ముడతలు ముడతలు అయింది. ఈ సెల్ఫ్
మా మమ్మీ కొంచెం తెలివి ఎక్కువ వాడేసి మనం ఐరన్ చేద్దాం అని చేసింది.
మా నాలాగా మీరు ఎవరైనా చేస్తారు అన్నట్టు ఈ వీడియో పెడుతున్నా నేను.
బొక్క దానికి గ్లూ పోయింది, ఏం పోయింది, ఏ బతకబడతారు నాకు అప్పటికెళ్ళి కష్టపడుతున్నా.
ఇప్పుడు ఆ గమ్ పోయింది, అది అతుకుంటలేదు.
ముందున్నది సేమ్ కలర్ ఉండే, చినిగిపోయింది అనేసి మళ్ళీ వేస్తున్నాను అన్నట్టు.
ఈ ట్రిక్ వాడుకోండి ఎవరైనా ఏమైనా చేస్తున్నా కానీ.
ఏంటిది, ఐరన్ చేయడమా?
కాదు కాదు, ఇట్లా స్కేల్ పెట్టంటే నీట్గా ఉంది.
ఆ, ఇంగో ఆ విధంగానంటే వేసుకుంటారు.
అంటే మాది జర మా మమ్మీ చేసిన పిచ్చి పనితోనే ఇట్లా ఏదో అయింది కానీ మీది బాగానే వస్తుంది.
ఒక 15 మినిట్స్లో తర్వాత.
ఏం తుడిచినారా?
కిటికీలే.
విండోసేనా?
ఇంతకు అనుకుంది.
అవునా?
పాప.
ఇంత చెత్త ఉంది ఈ సెల్ఫ్లో. కవర్లన్నీ తీసి పడేసినాం. ఇంకా సదిరేట్ మస్తు ఉంది. లాస్ట్కి ఇంకా సదిరినాక చూపిస్తా. ఇంకా ఇదంతా తీసి పెట్టేసినాం. ఏమైందో చేయకొస్తుందా? మా కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఒకసారి అయితే మీకు ఒక లుక్ వేపిస్తాను, చూసేయండి. చూస్తే మాత్రం వీడియో నచ్చిన తర్వాత లైక్ చేయండి. మా కిచెన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఆ పక్కన సెల్ఫ్లన్నీ ఖాళీగా ఉన్నాయనుకోకండి, అన్ని డబ్బాలలో ఫోల్డ్ చేసి పెట్టేసాం అనుకో. ఇక మా ఇల్లు కొంచెం ఖాళీగానే కనపడుతుంది, ఎందుకంటే ఇల్లు కిచెన్ పెద్దగానే ఉంది కాబట్టి అన్ని లో రూఫ్లకు ఉంటాయి. మేము కిచెన్లో ఎక్కువ పెట్టాము, ప్రస్తుతం వాడుకునే వస్తువులు తప్ప. అందుకోసం మా కిచెన్ ఇట్లుంటుంది అన్నట్టు.